Happy Sankranti.
నమస్తే, న్యూస్ సిక్స్టీన్ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం పటాన్చెరు పట్టణంలోని మైత్రి గ్రౌండ్స్లో ఉన్నాం. M D R foundation Devender Raju, M D R foundation co ఫౌండర్గా ఉన్న మాదిరి పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో అత్యద్భుతంగా అట్టహాసంగా కైట్ ఫెస్టివల్ అయితే కొనసాగుతూ ఉంది. గడిచిన నాలుగు సంవత్సరాలుగా MDR Foundation ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఐదవ ఏడాదిలోకి ఎంటర్ అయింది. మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. పిల్లలు ఎంజాయ్ చేయడం కోసం ఫన్ యాక్టివిటీస్తో పాటు డాల్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. చాలా చక్కగా అద్భుతంగా కైట్స్ కైట్స్ ఎగరేసే వాళ్ళు అటు కైట్స్ ఎగరేస్తూ ఉన్నారు. ఇటు పక్కన ఫ్యామిలీ మెంబర్స్ చాలా చక్కగా వాళ్ళ పిల్లలతో ఎంజాయ్ చేయడం కోసం ఒక ఫన్. నమస్తే అండి, happy Pongal.
Thank you, wish you the same.
So ఎక్కడి నుంచి అండి?
మేము ఓల్డ్ ఎంఐజీ నుంచి వచ్చాము, బీహెచ్ఎల్ ఓల్డ్ ఎంఐజీ.
ఇక్కడ జరుగుతుందని ఎలా తెలిసిందండి?
అంటే నేను రీల్స్ చూసి వచ్చాను. అంటే మా బ్రదర్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళు ఇన్వైట్ చేస్తే వచ్చామన్నమాట.
సో ఎంతమంది వచ్చారండి?
మేము టోటల్ త్రీ ఫ్యామిలీస్ వచ్చాము.
ఎట్లా అనిపిస్తుంది ఇంత పెద్ద ప్రోగ్రామ్ మన పటాన్చెరులో, మనకి దగ్గరలో?
చాలా హ్యాపీగా ఉంది, ఫుల్ ఎంజాయ్గా ఉంది. పిల్లలైతే ఇంకా ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది. ప్లేయింగ్ గ్రౌండ్స్ పెట్టారు, కైట్స్ అన్ని ఫ్రీగా ఇస్తున్నారు, హ్యాపీగా ఉంది.
కూడా లేడీస్ కి ఏదైనా సపరేట్ గా ఏదైనా ప్రోగ్రామ్ అరేంజ్ చేయాల్సింది, బాయ్స్ కే సపరేట్ గా కాకుండా. అటు సైడ్ మాకు కూడా లేడీస్ కి ఏదైనా పెడితే మేము కూడా ఎంటర్టైన్మెంట్ గా ఫీల్ అయ్యే వాళ్ళం కదా.
అంటే లేడీస్ని ఎంటర్టైన్ చేయడానికి నిర్మలా రాథోడ్ సింగర్ కూడా వచ్చింది. ఖచ్చితంగా మీరు చెప్పిన మాట నేను MDR Foundation వాళ్ళకి చెప్తాను నెక్స్ట్ ఇయర్.
మేము పటాన్చెరు ప్రాపర్, ఇది మాకు చిన్న ఉన్నప్పటి నుంచి మేము ఇక్కడే ఉంటాం, ఇదే ప్రాపర్. సో ఇట్లానే మాకు కూడా వీళ్ళతో పాటు లేడీస్ కి కూడా ఏదైనా స్పెషల్ గా చూపిస్తే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా.
బరాబర్ అడుగుదాం, MDR Foundation ని అడుగుదాం, ఖచ్చితంగా అడుగుదాం.
పక్క అడగాల్సిందే, లేకపోతే ఉక్కునేదే లేదు.
Thank you, thank you very much అండి. సో ఇది స్పిరిట్ అంటే చాలా చక్కగా నెక్స్ట్ ఇయర్లో లేడీస్కి సంబంధించి కూడా ఏమన్నా స్పెషల్గా పెడితే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు సజెషన్స్ ఇస్తూ ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది ఇంత పెద్ద కైట్ ఫెస్టివల్?
చాలా మంచిగా ఉంటు మంచిగా అనిపిస్తుంది. ఇంతకు ముందు మేము గత ఇక్కడనే పుట్టి పెరిగినాము. గత ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాము. ఇరవై సంవత్సరాలు బిహెచ్లో జాబు వచ్చి వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయిన తర్వాత నాకు తెలిసి ఒక పది సంవత్సరాల నుంచి ఇక్కడ సైడు కైట్ ఫెస్టివల్ పెట్టడం జరిగింది. ఇంతకుముందు వచ్చేసి సాలిడ్ స్టేట్ అని బండ్లగూడెం సైడు పెట్టిరు. లాస్ట్ ఇయర్ వచ్చినాము. దానికంటే మరీ పెద్దగా ఇక్కడ సైడు స్టేడియంలో పటాన్చెరు మిడిల్లో సెంటర్లో పెట్టడం జరిగింది. ఇంకా చాలా సంతోషంగా అందరూ, ఇంతకుముందు ఫ్యామిలీస్ వచ్చేవాళ్ళు కాదు ఇంతకుముందు సాలిడ్ స్టేట్లో చేసినప్పుడు. ఇప్పుడు మరి ఇక్కడ సైడు మన మైత్రి క్లబ్లో ఇక్కడ సైడు స్టేడియంలో చేస్తున్నారు. ఇక్కడ చూడ చక్కగా ఫ్యామిలీస్, చాలా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అన్ని అందరూ కలిసిమెలిసి వచ్చేసి మంచిగా సెలబ్రేట్ హ్యాపీగా చేసుకుంటున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మేము కూడా ఇంతకుముందు ఎప్పుడు కూడా చూడలేదు. మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి మాత్రమే చూస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. మేము కూడా మేము ఒక ఐదారు ఏడెనిమిది ఫ్యామిలీస్ మేము ఇక్కడ రావడం జరిగింది. ఇంతకుముందు పటాన్చెరు నుంచి వెళ్ళిపోయినాము, మళ్ళీ ఇక్కడనే రావాల్సి వస్తున్నది. Thank you.
Hi hi, మీ పేరు?
హాయ్, సంజన.
హ్యాపీ పొంగల్. ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం.
హిందీలో చెప్పు పర్లేదు.
English talking in English only. We are enjoying nicely.
ఈ కైట్ ఫెస్టివల్ దగ్గర పిల్లలు అయితే అసలు వాళ్ళ ఆనందానికి అవధులే, మస్తు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కైట్స్ ఎగరేస్తూ యువకులు యువతులు ఎంజాయ్ చేస్తూ ఉంటే ఈ ఫన్ యాక్టివిటీస్లోకి వచ్చి చిన్నపిల్లలు మాత్రం మస్తు మస్తు దుమ్ము దులుపుతూ ఉన్నారు. కైసా లగ్ రహా హై ప్రోగ్రామ్?
अच्छा लग रहा भैया।
కిధర్ సే ఆయా?
बिहार.
బిహార్. ఇధర్ Patancheru మే రహతా?
Patancheru में रहता।
ठीक है, ठीक है, ఎంజాయ్. హాయ్ హాయ్ హాయ్, మీ పేరు? మీ పేరు?
శివాని.
సో ఎట్లా అనిపిస్తుంది నాన్న, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నావు?
హాయిగా ఉంది.
హాయిగా ఉందా? కైట్స్ అన్ని చాలా కైట్స్ కనపడుతున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కైట్స్ చూస్తున్నావా? ఏంటి మీ గ్యాంగ్ వీళ్ళంతా? నీ పేరు నాన్న?
ప్రణీత.
సో ఏం ఎక్కడి నుంచి నువ్వు?
పటాన్చెరు.
కైట్ కైట్ ఫెస్టివల్ ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా కలర్ఫుల్ గా ఉంది.
పేరు నాన్న?
సరస్వతి.
ఎట్లా అనిపిస్తుంది ఇన్ని కైట్స్?
చాలా బాగుంది.
ఎంతమంది వచ్చారు మీరు?
మేమా సెవెన్ మెంబర్స్.
మరి మీరు నలుగురే కనిపిస్తున్నారు.
మీదున్నారు ఇద్దరు.
ఫుల్ ఫుల్ ఆడుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, దుమ్ము లేపుతున్నారు అనమాట.
ఎస్.
మీ పేరు? మీ పేరు? మీ పేరు?
శ్రీవల్లి.
సో వీళ్ళ గ్యాంగ్ కి లీడరా మీరు?
వాళ్ళ అక్కని నేనంతా.
అచ్చా అచ్చా. సో ఎట్లా అనిపిస్తుంది కైట్ ఫెస్టివల్ కైట్స్?
బాగుంది.
రైట్, ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయండి. దా ఇట్రా. సేమ్ మన ఇద్దరు డ్రెస్సులు సేమ్ ఒకలానే ఉన్నాయి. ఏం ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
Full enjoy. ఆ రైడ్ బ్యాలెన్సింగ్ ఉండట్లే, ఎంత బాగుందో అది.
ఎన్నిసార్లు వెళ్ళావు ఇప్పటికి ఆ రైడ్కి?
ఇప్పుడు ఇప్పుడు ఈసారి ఎక్కితే సెకండ్ టైం, అది స్వింగ్ సెకండ్ టూ టైమ్స్ అయింది.
కైట్స్ చూస్తున్నావా? కైట్స్ ఎగరేస్తున్నారు అన్న వాళ్ళంతా.
ఎగరేస్తుర్రు.
నువ్వు ఎగరేసావా కైట్స్?
నాకు రాదు.
రైట్, హ్యాపీ పొంగల్ చెప్పు ఒకసారి.
Happy Pongal to all.
Right, thank you. So ఇంకొంతమంది వచ్చారు. నీ పేరు? నీ పేరు?
సాయిరితిక.
ఎక్కడి నుంచి నీవు? ఎక్కడి నుంచి వచ్చావు?
అంబేద్కర్ కాలనీ.
ఎట్లా అనిపిస్తుంది కైట్ ఫెస్టివల్? బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు.
బాగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది.
నీ పేరు?
నా పేరు బిందుప్రియ.
ఏం
Fifth standard.
ఎట్లా ఉంది కైట్ ఫెస్టివల్?
సూపర్.
ఒకసారి అందరు కలిసి చెప్తారా ఎట్లా ఉంది కైట్ ఫెస్టివల్?
సూపర్.
సో చాలా మంది చిన్న చిన్న పిల్లలు గ్యాంగులు గ్యాంగులు వాళ్ళ ఫ్రెండ్స్ వేసుకొని వచ్చేసారు. నీ పేరు నాన్న?
D Sanvika.
ఏం చదువుతున్నాను?
Third class.
ఏ school?
Atomic Energy Central School to Hyderabad.
ఓ, చాలా పెద్దగా ఉంది మీ స్కూల్ పేరు. ఎట్లా ఎంజాయ్ చేస్తున్నావు? కైట్స్ చూసావా నువ్వు?
చూస్తున్నాను.
కైట్స్ ఎగరేసావా నువ్వు? తనెవరు?
మా చెల్లి.
మీ చెల్లి కూడా మాట్లాడిద్దా? ఇట్లా చెల్లి, మా చెల్లి వచ్చేసింది. హాయ్, నీ పేరు?
ఆద్విక.
ఎక్కడి నుంచి నానా? మీది ఇక్కడేనా? ఏ ఏం చదువుతున్నాను?
First class.
First క్లాసా? ఎట్లా అనిపిస్తుంది? చాలా కైట్స్ కనిపిస్తున్నాయా నీకు ఇక్కడ? కైట్స్ ఎగరేస్తావా నువ్వు ఎప్పుడైనా? ఎప్పుడు ఎగరేసావు? మాట్లాడు.
సంక్రాంతికి.
ఓకే, హ్యాపీ పొంగల్ చెప్పు ఒకసారి.
హ్యాపీ పొంగల్.
కెమెరా చూసి చెప్పాలా?
Happy Pongal.
Bro ఎక్కడి నుంచి?
బీరంగూడ.
సో ఎక్కడ చూసి వచ్చావు? ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుందని రీల్స్లో చూసావా?
అవును, నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో వచ్చాను.
ఎవరెవరు వచ్చారు?
నేను మా ఫ్యామిలీ, మా మామ వాళ్ళందరూ వచ్చాను.
తను మీ దా చెల్లిరా.
చెల్లి.
ఏం పేరు మీది?
My name is P Vaishnavi.
So మీ అన్నకి హెల్ప్ చేస్తున్నావా?
ఎస్.
ఎట్లా అనిపిస్తుంది ఇంత పెద్ద కైట్ ఫెస్టివల్?
చాలా బాగుంది.
మరి మీ ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేయాల్సింది కదా. ఫ్యామిలీ మెంబర్స్తోనే ఈరోజు టైం స్పెండ్ చేస్తున్నావా?
నాకు తెలీదు వస్తున్నామని, అందుకే పిలవలేదు.
సో ఈ సంక్రాంతిని మరింత కలర్ఫుల్ చేసే విధంగా అద్భుతమైన పటాకులతో MDR Foundation ఇక్కడికి వచ్చే పటాన్చెరు ప్రజలందరికీ, ఈ చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి వచ్చే ప్రజలందరికీ welcome చెప్తూ ఉంది. చాలా అద్భుతంగా కైట్ ఫెస్టివల్ అయితే కొనసాగుతూ ఉంది. మైత్రి గ్రౌండ్లో వేలాది మంది జనాలు చాలా చక్కగా కైట్ ఫెస్టివల్లో పాల్గొంటూ ఉన్నారు. చాలా మందితో మనం మాట్లాడిచ్చాము, ఇంకొంతమంది దగ్గరికి వెళ్దాము. ముఖ్యంగా చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, యువకులు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, లేడీస్ కూడా చాలా చక్కగా ఈ కల్చరల్ ప్రోగ్రామ్ ఏదైతే ఏర్పాటు చేశారో <clears throat> దాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకొంతమందితో మాట్లాడిద్దాం. నా వాళ్ళతో మాట్లాడించిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ కంటిన్యూ అవబోతుంది. ఈ కైట్ ఫెస్టివల్లో ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళకి పదివేల రూపాయల ప్రైజ్ మనీని కూడా ఇవ్వబోతూ ఉన్నారు. నమస్తే అండి, హ్యాపీ పొంగల్.
హ్యాపీ పొంగల్ అండి.
సో ఎట్లా అనిపిస్తుంది మన మైత్రి గ్రౌండ్లో ఈ ప్రోగ్రామ్?
ఆ, మేము ఫస్ట్ టైం వచ్చాము, చాలా బాగుంది. పిల్లలకు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. యా, గుడ్ అండి.
ఎక్కడండి అసలు అయితే మీది? ఇక్కడేనా?
మా ఇక్కడే అండి, పటాన్చెరు నేను Nandaratana pride back side. The all good అండి.
సో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు.
యా, పిల్లలు సాంగ్స్, యాక్టివిటీస్ అన్నీ గుడ్, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పండగకి మంచిగా ఎంటర్టైన్మెంట్.
నమస్తే అండి, హ్యాపీ పొంగల్.
హ్యాపీ పొంగల్.
ఎట్లా అనిపిస్తుంది పిల్లలతో?
బాగుంది.
నీ పేరు? నీ పేరు?
Vihan.
So ఏ స్కూల్ నువ్వు?
Green ఎస్.
ఎలా ఎలా అనిపిస్తుంది కైట్స్ అన్ని చూస్తున్నావా? హ్యాపీగా ఉందా? నాన్న నీ పేరు?
వంశీ.
సో ఎట్లా అనిపిస్తుంది కైట్ ఫెస్టివల్?
బాగా అనిపిస్తుంది.
ఏ స్కూల్ నువ్వు?
మంచిగా
నారాయణ.
ఎక్కడి నుంచి వచ్చావు?
శంకర్పల్లి.
శంకర్పల్లి. సో శంకర్పల్లి నుంచి వచ్చావు, ఎక్కడ చూసావు నువ్వు ఇది?
నేను అర్థం
ఎక్కడ తెలుసుకొని వచ్చావు?
ఇన్స్టాగ్రామ్లో.
ఇన్స్టాగ్రామ్.
ఓకే. సో నమస్తే అండి, చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
Thanks అండి, బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది. మేము శంకరపల్లి నుంచి వచ్చామండి, ఇన్స్టాగ్రామ్లో చూసాము, బాగుంది.
సో నీ పేరు నాన్న?
Sahithi, ninth class.
ఏం చదువుతున్నావు? ఎట్లా అనిపిస్తుంది ఇన్ని కైట్స్, ఇంతమంది జనాలు? మీ ఫ్రెండ్స్కి కూడా చెప్తే బాగుండేదేమో.
మేము కూడా ఇందాకే చూసాం, మాకు కూడా తెలియదు, ఇందాకే చూసి వచ్చామండి.
నమ నమ నమస్తే, happy Pongal.
Same to you.
So చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. మీ పాప ఎట్లా అనిపిస్తుంది కైట్?
అవును, చాలా బాగుంది అండి.
పాప పేరు?
హాసిని.
సో చాలా కైట్స్ కనిపిస్తున్నాయి, ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది ఇక్కడ.
అవును.
Thank you, thank you అండి. హాయ్ నాన్న, నీ పేరు?
గాయత్రి.
మాట్లాడు, ఏమి ఇబ్బంది లేదు, మన ఛానలే ఇది. నీ పేరు?
గాయత్రి.
ఎట్లా అనిపిస్తుంది ఇన్ని కైట్స్, కైట్ ఫెస్టివల్?
చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగా అనిపించింది, హ్యాపీగా ఉంది.
నమస్తే అండి, ఎక్కడి నుంచి?
Patancheru నుంచే.
ఎట్లా అనిపిస్తుంది? ఇంత పెద్ద ప్రోగ్రామ్?
బాగుంది, బాగుంది.
మీ పిల్లలతో వచ్చినట్టు.
ఆ, బాగుంది, చాలా బాగుంది. సంక్రాంతి శుభాకాంక్షలు.
పర్లేదు, మాట్లాడొచ్చు నాతో, మన ఛానలే ఇది.
అట్లానే ఆ, సరే.
సంక్రాంతి శుభాకాంక్షలు. రైట్.
హ్యాపీ పొంగల్.
సో ప్రెగ్నెంట్ ఉన్నట్టున్నారు మీరు. ఓకే, ఎట్లా అనిపిస్తుందండి?
చాలా హ్యాపీగా ఉంది. కైట్ ఫెస్టివల్ అంటే ఫస్ట్ టైం చూడడానికి వచ్చాము ఇక్కడికి. బాగుంది, సెలబ్రేషన్స్ అంతా మంచిగా జరుగుతుంది.
ఎక్కడి నుంచి అండి మీరు? ఇక్కడేనా?
మేము లో లోకలే, అ- అసలు అయితే అవుట్ సైడ్, కానీ ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాం ప్రజెంట్, శాంతినగర్.
సో ఊరికి వెళ్ళలేదా?
ఊరికి వెళ్ళలేదు, ప్రెగ్నెంట్ కదా.
సో పర్లేదు, ఊరికి వెళ్ళకపోయినా అద్భుతమైన ప్రోగ్రామ్ మన మైత్రి గ్రౌండ్లో జరుగుతుంది.
ఆ, ఓకే అండి, ఎంజాయ్ అంతా ఇక్కడ చేస్తున్నాం.
మీ హస్బెండా? అన్న నమస్తే, చాలా కూల్గా సిగ్గుపడదు. ఎలా అనిపిస్తుంది ప్రోగ్రామ్?
చాలా బాగుందండి ప్రోగ్రామ్.
ఊరికి వెళ్ళలేదు,
వెళ్ళలేదు, ఇక్కడ ఎంటర్టైన్మెంట్గా ఉందని.
Right, thank you, thank you very much. నమస్తే నమస్తే, హ్యాపీ పొంగల్. హ్యాపీ పొంగల్.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి అండి?
మియాపూర్ నుంచి.
సో బాగానే వచ్చారు, కొంచెం దూరం అయినా.
అవునవును,
ఎక్కడ ఎక్కడ చూశారు?
మేము ఇన్స్టాలో చూసామండి.
ఎట్లా అనిపిస్తుంది ఇంత పెద్ద ప్రోగ్రామ్?
చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తున్నాం. పిల్లలతో వచ్చాం కదా, చాలా బాగుంది.
నమస్తే, మీ పేరు?
ఇప్పుడే వచ్చామండి. ఆ, చూ ఇన్స్టాలో రీల్స్ స్క్రోల్ చేస్తుంటే చూసి వచ్చాం.
పిల్లలతో వచ్చినట్టున్నారు, ఫ్యామిలీతో.
అవును.
అన్ని కైట్స్ బాగా అద్భుతంగా కనిపిస్తున్నాయి.
అవునండి, అవును.
అసలైతే ఇక్కడేనా ఆంధ్రానా మీరు?
ఆహా, ఇక్కడే ఇక్కడే.
Thank you. So ఎక్కడి నుంచి?
మేము ఇక్కడనే బీరంగూడలోనే ఉంటాం.
సో ఎట్లా అనిపిస్తుంది ఇంత పెద్ద కైట్ ఫెస్టివల్?
చాలా హ్యాపీగా ఉంది.
ఈ ఫస్ట్ నేను నేను మా వైఫ్ మా.
లేదు, మీరు రావాల్సిందే. ఒక్కసారి ఒక్కసారి రండి రండి.
హలో హలో,
మీ పేరు? మీ పేరు నీ పేరు నానా?
కేవలం ఒక్క నిమిషం మాత్రమే ఉంది కాంపిటీషన్ ముగియడానికి, కేవలం ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
ఏం పేరు? ఎంజాయ్ చేస్తున్నావా బాగా? బాగా ఎంజాయ్ చేస్తున్నావా?
ఎంజాయ్ చేస్తున్నా.
ఇప్పుడు రెడ్ కలర్ క్రాకర్, మనకి ఇప్పుడు క్రాకర్స్ కాలుస్తారు.
నమస్తే అండి, నమస్తే. హ్యాపీ పొంగల్, హ్యాపీ పొంగల్. ఎట్లా అనిపిస్తుంది?
రెడ్ కలర్ స్మోక్ తో మనకు ఈ
బాగుందండి, కలర్ఫుల్ గా మంచిగా అనిపిస్తుంది.
మీ పిల్లలు బాబు బాగా ఎంజాయ్ చేసినట్టున్నాడు.
కాంపిటీషన్ ముగుస్తుంది కేవలం నలభై సెకండ్లలో.
నమస్తే అండి, హ్యాపీ పొంగల్. ఎలా ఉన్నారు?
బాగున్నా, మీరు?
సో చాలా బాగున్నాను. ఎక్కడి నుంచి?
ఇక్కడే పటాన్చెరు నుంచి.
సో ఎట్లా అనిపిస్తుంది ఇంత పెద్ద కైట్ ఫెస్టివల్ మన పటాన్చెరులో?
యా, బాగుంది. ఇది మేబీ థర్డ్ ఫోర్త్ టైం నేను రావడం, ఫిఫ్త్ టైం నేను రావడం. సో బాగుంది.
సో ఎవరెవరు వచ్చారు?
ఫ్యామిలీ అందరం వచ్చినాం.
హ్యాపీ పొంగల్ చెప్తారు ఒకసారి.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ పొంగల్.
నీ పేరు? ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నావు బాగా?
ఇప్పుడే వచ్చిండు.
ఇప్పుడే వచ్చావు, ఎందుకు ఇంత లేట్ వచ్చావు మరి? కైట్స్ అన్ని చూసావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? సో ఏ స్కూల్ నువ్వు?
ఆర్జిన్.
ఆహా, మీ ఫ్రెండ్స్ని ఎవరిని తీసుకురాలేదా ఇక్కడికి?
ఆహా, తీసుకురా ఫ్యామిలీ.
ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చావు. ఓకే, ఒకసారి ఇది ఓవరాల్గా మైత్రి గ్రౌండ్స్లో జరుగుతున్న MDR Foundation ఆధ్వర్యంలో జరుగుతున్న కైట్ ఫెస్టివల్ అయితే అత్యద్భుతంగా ముగిసింది అనుకోవచ్చు.
హ్యాపీ పొంగల్.
చాలా బాగా చేయాలి అని చెప్పి అందరూ వాళ్ళ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇంకొన్ని గేమ్స్ని యాడ్ చేయండి అని చెప్పి సలహాలు సూచనలు చేశారు. సో ఇట్లాంటి కార్యక్రమాలు నిజంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patancheru నియోజకవర్గం మైత్రి గ్రౌండ్స్ నుంచి.